రెండు కేజీల చికెన్ పచ్చడిని ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తానండి. రెండు కేజీలు చికెన్ ఒకే సైజ్ పీసెస్ కట్టించుకొని ఒకటికి రెండు మూడు సార్లు ఉప్పు నిమ్మకాయ వేసి బాగా వాష్ చేసుకొని నీళ్ళు ఏమి వేయకుండా ఈ విధంగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని వేరుశనగ ఆయిల్ అయితే వేసాను. ఇక్కడ హీట్ చేసుకొని కొంచెం కొంచెంగా ముక్కలు వేసి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. అదే ఆయిల్లో ఒక గుప్పెడు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఫ్రెష్గా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది బాగా మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ధనియాలు, రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర, పది నుంచి పన్నెండు లవంగాలు, పది నుంచి పన్నెండు యాలకులు, రెండించు రెండించుల దాల్చిన చెక్క, పెద్దదైతే ఒక అనాస పువ్వు, చిన్నవైతే రెండు, ఈ క్వాంటిటీలో ఫ్రై చేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకుందాము. నేను ఇక్కడ రెండు కేజీల చికెన్కి కొలతలు చెప్తున్నాను. అదే కేజీ చికెన్ అయితే నేను చెప్పిన వాటిల్లో హాఫ్ వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి మెంతులు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈలోపు మనకి ఇక్కడ మసాలా చూసారా, ఇక్కడ మంచి కలర్ అయితే వచ్చింది. ఆ విధంగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్లో ఆ మిశ్రమాన్ని యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి కారం ఉప్పు అయితే యాడ్ చేసేసుకుందాము. కేజీకి వచ్చేసి యాభై గ్రాముల చొప్పున ఇక్కడ రెండు కేజీలకు వచ్చేసి వంద గ్రాముల కారం అయితే ఇక్కడ యాడ్ చేశాను. అలాగే గరిటెల కొలత అయితే రెండు గుంట గరిటెలు లేదా రెండున్నర గుంట గరిటెలు స్పైసీ చూసుకొని కారం యాడ్ చేసుకోండి. ఉప్పు వచ్చేసి సాల్ట్ ఇక్కడ ఎనభై గ్రాముల సాల్ట్ అయితే వేసాను గ్రామ్స్లో. అదే గుంట గరిటెల లెక్కలో అయితే ఒకటిన్నర గుంట గరిటె సాల్ట్ యాడ్ చేశాను. అలాగే పొడి చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని అంతా మిక్స్ చేసుకుందాము. ఫైనల్గా పెద్దవి నాలుగు నిమ్మకాయలు ఈ విధంగా జ్యూస్ పిండుకొని అది కూడా యాడ్ చేసుకుందాం. అంతేనండి, సింపుల్గా ఉండే చాలా టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టూ డేస్ ఆగి ఇందులో సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే చూసుకొని సరిపోతుంది. కావాలి ఆయిల్ ఇంకా కావాలి అంటే కొంచెం వేడి చేసుకొని ఆయిల్ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఐదు నుంచి ఆరు నెలల పాటు పచ్చడి అనేది ఫ్రెష్గా ఉంటుంది.